6వ అధ్యాయము. ఖండమునకు అడ్డముగా. ఏదో ఒక స్థలంలో స్థిరపడి సువార్త ప్రకటించుచు ప్రతి ప్రసంగానికి కొందరు మారుమనసు పొందేటట్లు కృషి చేస్తే బాగుండేది కదా అని డాక్టర్ లివింగ్స్టన్ స్నేహితులు కొంతమంది అభిప్రాయపడ్డారు. 1853 సెప్టెంబర్లో తన తండ్రికి స్నేహితులకు ఈ విధంగా ఉత్తరం రాశాడు. కొద్దిమంది మారుమనసు పొందడం వారి ఆత్మలు ఎంతో విలువైనవి అయినను సత్యమును గురించిన జ్ఞానము దేశమంతా వ్యాప్తి చెందడంతో పోల్చకూడదు. దీని యందు నేను ఆనందింతును. ఇండియాలో వలనే ఇక్కడ కూడా నిరంతరము ఆశాభంగమును ఎదుర్కోవలసి వచ్చింది. అయితే క్రీస్తును గురించిన జ్ఞానము ప్రజలందరిలో వ్యాపించుచున్నది. అరణ్యంలో కేకలు వేయు శబ్దముల వలె మనమున్నాము. భవిష్యత్తులో దేవుని ప్రేమను గూర్చిన ప్రతి మిషనరీ ప్రసంగము అనేక మందిని ప్రభువులోనికి నడిపించునట్లు భవిష్యత్తునకు మంచి మార్గము వేసిన వారమగుదుము. ఇప్పుడు ఇక్కడ నేను స్కాట్లాండ్ కంటే ఎక్కువైన విస్తీర్ణంలో దేవుని రాజ్యమును స్థాపించడానికి ప్రయత్నించుచున్నాను. ఆఫ్రికా జ్వరము ఆటంకపరచుచూ ఉండెను గాని జ్వరము ఉన్నను జ్వరం లేకపోయినను క్రీస్తు రాజ్య మహిమ నిమిత్తమై నేను కృషి చేయుదును. మిషన్ పని ప్రారంభించు నిమిత్తమై ఒక ఆరోగ్యవంతమైన ప్రదేశము కొరకు వెతకడంలో నిష్ఫలుడై తన యొక్క రెండవ గురి అయిన పశ్చిమ తీరమునకు మంచి మార్గమును కనిపెట్టవలెనని ప్రయత్నములు ప్రారంభించెను. దారిలోనే ఆయన పడిపోవు అవకాశములు కనిపించుచున్నవి. అయినను ఆయన అనేక మారులు అన్నట్లు బానిస వ్యాపారము జరుగుతున్న ప్రదేశమునకు ఈ మిషనరీని క్రీస్తు ప్రేమ తీసుకుని వెళ్ళలేదా గనుక మకాలోకి చెందిన కొందరు నమ్మకస్తులను తీసుకుని తెలియని ఆ ప్రాంతంలో సముద్రమునకు పశ్చిమ దిశగా మార్గము కనిపెట్టవలనని బయలుదేరెను. ఏ ఇబ్బందికైనను బలియగుటకు ఆయనతో బయలుదేరిన స్థానికులు సిద్ధపడ్డారు. మంచి సామర్థ్యము కలిగిన స్థానికులు సహితము లివింగ్స్టన్ తన బలమును ధైర్యమును వారిలోనికి ఎక్కించనిచో వారు ప్రతి శ్రమకు లోబడిపోయి బలహీనులైపోయి నిస్సహాయులగునట్లుండిరి. శరీరంలో బలము చాలా తక్కువగా మాత్రమే ఉన్నది. 1853 నవంబర్ మొదలు 1854 జూన్ వరకు ఆ 7 నెలల భయంకర ప్రయాణములో 31 సార్లు జ్వరపీడితుడయ్యాడు. ఆయన ప్రచురించిన మొదటి పుస్తకము ట్రావెల్స్ ద్వారా ఆయన పేరు ఇంగ్లాండ్, అమెరికా దేశములలో ప్రతి ఇంటిలోనూ వినబడినది. ఆ పుస్తకములో ప్రయాణ సమయంలో ఆయన పడిన నమ్మశక్యము కాని శ్రమలు, వ్యాధులు, ఆకలి, పొంగుచున్న నదులలో నడిచి వెళ్ళుట, అనివార్యమైన ఆలస్యములు, శత్రుమూకల దాడులు, ఈ అనుభవములన్నీయు ఆ పుస్తకమునందు వ్రాయబడెను.
చివరకు పశ్చిమ తీరములోనున్న పోర్చుగీసు వారి స్థావరమైన సెంట్ పాల్ డిలోండా చేరునప్పటికీ ఆయన బట్టలు తగిలించిన అస్థిపంజరం వలె ఉండెను. దీర్ఘకాలము వ్యాధిగ్రస్తుడై పరుండెను. అయినను సుదీర్ఘ ప్రయాణము తరువాత కొంత విశ్రాంతి దొరికెను. ఎట్లనగా ఎన్నో నెలలు నేల మీద పడుకొనుచున్న ఆయనకు మెత్తని సౌకర్యమైన పరుపు దొరికెను. ఒంటరిగా అలసిపోయి ఉన్న ఆ అన్వేషకునికి పోర్చుగీసు వారు ఇతరులు చేసిన పరిచర్య ఆయనకు ఉత్తేజమును ఆహ్లాదమును కలిగించెను. ఆరోగ్యము బలము తిరిగి పుంజుకున్న తరువాత తన భార్యాబిడ్డలు ఉంటున్న ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళినా బాగుండేది. భార్యాబిడ్డలను విడిచి 2 సంవత్సరాలైనది. న్యాయంగా వారి వద్దకు వెళ్ళవలెను. కానీ ఆయన వెంట వచ్చిన స్థానికులకు వారిని వారి దేశమునకు తీసుకుని వెళ్ళి దిగబెడుదునని వాగ్దానం చేసి ఉండెను. వారు స్వయంగా ఆ దీర్ఘ ప్రయాణం చేయలేరు. అంతేకాక ఆయన తన కర్తవ్యమును ఇంకనూ పూర్తి చేయలేదు. వారు మిషన్కు సరియైన స్థావరమును కనుగొనలేదు మరియు సముద్రమునకు చేరుటకు సరైన మార్గమును కూడా కనిపెట్టలేదు. అందువలన మరలా అన్ని కష్టములు పడి దీర్ఘ ప్రయాణము చేసి ఆ స్థానికులను వారి స్వదేశమునకు స్వగృహములకు చేర్చెను. వారినందరినీ క్షేమంగా వారి ఇళ్లకు చేర్చవలనని ఆయన ఆశ. ఆయనతో వెళ్లిన 27 అనేక అపాయములు ఎదుర్కొనినను ఆయన నడిపింపు కింద క్షేమముగాను ఆరోగ్యముగాను స్వగృహములు చేరారు. ఆయన ఎడల వారికి ఎంతో గౌరవం ఉన్నది. ఒకసారి ఆయన ఒక ఎద్దు మీద ఎక్కి నదిని దాటుచుండగా ఆయనను ఆ ఎద్దు నీళ్లల్లో పడేసింది. వెంటనే ఆయన అనుచరులలో 20 మంది కలిసి ఆయనను రక్షించి ఎంతో ఆనందించారు. బరోట్సే దేశమునకు తిరుగు ప్రయాణంలో లివింగ్స్టన్కు కీళ్ల నొప్పులతో కూడిన జ్వరం వచ్చింది. తడి నేల మీద పడుకోవడం ద్వారా ఆ వ్యాధి సంక్రమించింది. ఇక వేరే మార్గం లేదు. ఆ ప్రాంతమంతయు మోకాల్లోతు నీటిలో మునిగి ఉండెను. అలాగే నీటిలో నడుచుచున్నందున నీటిలో నానిపోతిమి అని ఆయన ఒకచోట వ్రాసుకున్నారు. వర్షము ఎంత అధికంగా కురుస్తుందంటే ఆయన చేతి గడియారం తడిచిపోకుండా కాపాడుటకు తన చంకలో పెట్టుకున్నాడు. తడిగడ్డి మీదనే గట్టి గుడ్డపరుచుకుని పడుకునేవాడు. మరలా ఇలా వ్రాసెను: జ్వరంతో చాలా బాధపడ్డాను. నెలల తరబడి తడి నేల మీద నిద్రించుచు, నిత్యము కుంభవర్షంలో తడుచుచు, రోజుకు 2-3 సార్లు విరేచనములగుచు, దారిలోని దుంపలు వ్రేళ్లు ఆహారంగా తీసుకుంటూ, ప్రతిరోజు మంచి ఎండలో గంటల తరబడి నడుస్తూ, చెట్ల నీడలో 96 డిగ్రీల ఉష్ణోగ్రతలో ఉండేవాడిని. ఇంత భయంకరమైన ఈ అనారోగ్యమైన పరిస్థితులు భవిష్యత్తులో రానయ్యున్న మిషనరీలు అనుభవించని అవసరము లేకపోవచ్చును. వారు బయలుదేరిన ప్రాంతమును వారు సమీపించుచుండగా వారికి పరిస్థితులు అనుకూలించుచూ ఉండెను. బరోట్సే లోయలో మేము పయనించుచూ ఉండగా ఉత్సాహవంతమైన ఆహ్వానము మాకు లభించుచుండెను. దారిలోని ప్రజలు మా ఎడల ఎంతో దయ చూపించారు. ప్రతి గ్రామస్తులు మాకు 1-2 ఎద్దులను ఇచ్చారు. వారి ఎడల నాకెంతో కృతజ్ఞత పొంగినది. నేను వారికి తిరిగి మేలు చేయగలిగిన మార్గము ఒక్కటి మాత్రమే, రక్షకుని గురించిన జ్ఞానము వారికి కలిగించుట.
వారి అవసరములో రక్షకుడు మాత్రమే వారిని ఆదరించగలడు. ఆయన ఆత్మ మాత్రమే వారిని రాజ్యములోనికి నడిపించగలదు అని ఆయన రాసుకున్నారు. 1855 సంవత్సరం జులై 23వ తేదీన వారి ప్రయాణం ముగిసింది. దేవునికి కృతజ్ఞత చెల్లించుచు స్తుతికూటము ఏర్పాటు చేయబడెను. ఆయన విశ్రాంతి తీసుకుంటున్న ఆ కొద్ది నెలల సమయంలో కూడా తన చుట్టుపక్కల ఉండు వారి రక్షణ కొరకు పనిచేస్తూ ప్రార్థిస్తూనే ఉండెను. విశ్రాంతి అనంతరం కష్టతరమైన ప్రయాణం తూర్పు తీరం వైపుకు ప్రారంభించెను. పశ్చిమ తీరానికన్నా తూర్పు తీరమునకు ప్రయాణము కొంత మెరుగుగా కనిపించుచున్నది. జాంబేజీ నది తీరము వెంట ప్రయాణము ప్రారంభించెను. మార్గములో ఆశ్చర్యకరమగు రెండవ నయాగరా అయిన విక్టోరియా జలపాతమును కనిపెట్టెను. ఆయన సుదీర్ఘ ప్రయాణములో రెండు విషయాలు ఎల్లప్పుడూ తన ఆలోచనలో ఉండేవి. అవేవనగా ఆఫ్రికా ఖండం యొక్క ఆకారము లేక పటము తయారు చేయుట, రెండవది మేలైన విధములో సువార్త బోధించి ఆఫ్రికా ప్రజలను క్రీస్తు వద్దకు నడిపించుట. ఈ ప్రయాణంలో స్థానిక తెగల ద్వారా గొప్ప అపాయాలు ఎదుర్కొనెను. అయినను ప్రభువునందు ఆయనకున్న విశ్వాసము చెక్కు చెదరలేదు. దినదినము ఆ అనాగరికుల మధ్య ప్రయాణము కొనసాగించుచూ ఉండగా ఆయన ఆత్మలో మత సంబంధమైన భావములు మొద్దుబారుచుండెను అని ఆయనే చెప్పుకొనెను. కానీ ఆయన వ్యక్తిగతముగా తన కొరకు వ్రాసుకున్న దినచర్య పుస్తకము లాంటి పుస్తకములో, నాకు కలిగిన శోధనలలోనూ ఆటంకములలోనూ క్రీస్తు యేసు అను బండ మీద స్థిరముగా నిలబడ్డాను అని ఆయన వ్రాసుకున్నారు. జాంబేజీ నది మరియు లోంగ్వా నదుల సంగమ స్థలములో గొప్ప అపాయము ఎదుర్కొనినట్లు 1856 జనవరి 14వ తేదీన తన పుస్తకములో ఇలా వ్రాసుకున్నారు. ఇప్పటి వరకు దేవుడు చూపిన కృప కొరకు ఆయనకు వందనములు. నీతిమంతుడైన ఆ న్యాయాధిపతి సముఖములో నేనెంత త్వరలో నిలబడెదనో నాకు తెలియదు. అందరూ ఆయన చేతులలో ఉన్నారు. మన ప్రభువైన దేవుడు కృపా కనికరములు గలవాడు. ఓ యేసు, పూర్తిగా నీ చిత్తమునకు అప్పగించుకుంటకు సహాయము చేయుము. శక్తిగల నీ హస్తములపై పూర్తిగా ఆధారపడుటకు సహాయము చేయుము. నీ వాక్యము మీదనే నేను పూర్తిగా ఆధారపడుచున్నాను. ఆఫ్రికా కొరకు మనవి చేయుటకు నాకు సెలవియ్యవా? నీ నామము కొరకే నా ప్రయాస. నేనిప్పుడు మరణించిన ఎడల ప్రభు కొరకు ఆఫ్రికా తెరవబడదేమో. నీ కుమారుని మీద అన్యులు తిరగబడినట్లు నా మీద ఈ ప్రజలు తిరగబడుచున్నారు. నా మార్గము నీకు అప్పగించుచున్నాను. నేను నడువవలసిన మార్గము నీవు చూపించదవని నేను నమ్ముతున్నాను. నిన్ను అడుగువారికి ధారాళముగా జ్ఞానము దయచేయువాడవు. నా తండ్రి, నాకు సహాయము చేయుము. నా కుటుంబము నీదే. నా కుటుంబము నీ గొప్ప చేతులలో ఉన్నది. మమ్ములను కనికరించి మా పాపములు తుడిచివేయుము. నేరస్తుడను, బలహీనుడను, చేతకాని పురుగును నీ దయగల హస్తములలో నన్ను నేను పెట్టుకొనుచున్నాను. నన్ను విడిచిపెట్టవద్దు. నేను నీ పాదముల మీద పడి నా చింత యావత్తు నీ మీద వేయుచున్నాను. నా నిత్యవసరములు నీకు తెలియును.
అదే సమయంలో లోంగ్వా నది ముఖద్వారమున 2 లంకల లాంటి స్థలములను ఆయన కనిపెట్టెను. ఆ స్థలము మిషన్ పనులకును వ్యాపారమునకును అనుకూలంగా ఉండవచ్చును అనే నిరీక్షణ ఆయనకు కలిగినది. అందువలన మరికొంత ఆయుష్కాలం ఇమ్మని ప్రార్థించెను. ప్రభువు సేవ నిమిత్తమై ఆరోగ్యకరమైన ఒక స్థలము కనిపెట్టుటలో తాను జయము పొందిన విషయము అందరికీ త్వరలో తెలియవలెనని ఆశించెను. డైరెక్టర్లు త్వరలో అక్కడ మిషనరీ స్థావరము ఏర్పాటు చేయుదురని ఆశించెను. 1856 సంవత్సరం మే నెలలో తూర్పు తీరముననున్న పోర్చుగీసు స్థావరమైన క్విలిమనే అనే స్థలమును చేరెను. అప్పటికి ఆయన కేప్ని విడిచి కొన్ని దినములు తక్కువగా 4 సంవత్సరములు ఆయను. ఆ సమయంలో ఆయన ఆఫ్రికా ఖండమంతయు కాలి మార్గంలో నడిచెను. ఆ రీతిగా అంతకు ముందు ఏ ఐరోపా వాసియు ఆఫ్రికా ఖండమంతయు తిరగలేదు. అన్ని కష్టములు అన్ని అపాయములు ఎదుర్కొనిన ఎంతటి వీరుడైనను మరణించి ఉండును. ఒక అన్వేషకునిగా ఆయన యొక్క విజయము గుర్తించుచు 1855 సంవత్సరం మే నెలలో జాగ్రఫికల్ సొసైటీ వారు ఒక బంగారు పతకమును ఆయనకు బహుకరించారు. అది ఆ సొసైటీ వారు బహుకరించు అత్యున్నతమైన బహుమానము. కేప్ వద్ద ఉండు ప్రభుత్వ ఖగోళ శాస్త్రజ్ఞుడైన మాక్లియర్ గారు లివింగ్స్టన్ గురించి ఇట్లా చెప్పారు. ఆఫ్రికాను దర్శించిన యాత్రికులలో ఎవరూ చేయనిది లివింగ్స్టన్ చేశారు. ఆయన ఒక పేద మిషనరీ మాత్రమే అయినను ఆఫ్రికాలో ఆయన గుర్తించిన భౌగోళిక విషయములు చాలా ఖచ్చితముగా ఉన్నవి. నాగరిక ప్రాంతములలోనికి ఇప్పుడు వచ్చిన ఆయన ఏదో అనామకుడైన మిషనరీ కాదు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నూతన ప్రాంతములను కనుగొను లేక ఒక డిస్కవరర్ లేక ఒక అన్వేషకుడు. అయితే ఒక అన్వేషకునిగా ఆసక్తితో పనిచేయు సమయంలో మిషనరీ ఆసక్తిని ఆయన పోగొట్టుకొనలేదు. ఆయన ఆఫ్రికా ఖండంలో ఎన్ని దేశముల గుండా ప్రయాణం చేసెనో అన్ని దేశములలోనూ ఆయా జాతుల మధ్య సువార్త ప్రకటించెను. కొన్ని ఆదివార ఆరాధన సమయములలో ఆయన అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నను మ్యాజిక్ లాంతర్ను ఉపయోగించి బైబిల్కు సంబంధించిన దృశ్యములను చూపించేవాడు. అనాగరికులు క్రూరులు అయిన ఆ అడవి జాతుల వారికి ఎంతో ఆకర్షణీయమైన పద్ధతులలో వాక్యమందలి ముఖ్యమైన సత్యములు తెలిపేవాడు. ఈ ప్రయాణము ఆయన ఆరంభించక ముందు తన తండ్రికి ఇలాగు వ్రాసెను: నేను సంపూర్ణముగా ఒక మిషనరీని. దేవునికి ఏకైక కుమారుడున్నాడు. ఆయన కూడా ఒక మిషనరీ మరియు వైద్యుడు. నేను ఆయనను అనుకరించుచున్నాను లేక అనుసరించవలనని ఆశించుచున్నాను. ఆయన ప్రయాణము అంతములో ఆయన రాసుకున్న మాటలను బట్టి ఆయన తన ఉద్దేశమును ఏ రీతిగా ఆచరణలో పెట్టాడో మనం గ్రహించగలము. నా పిలుపును బట్టి చూడగా నా భౌగోళిక అన్వేషణలు నా సాహసకృత్యములకు ఆరంభం మాత్రమే.